ప్రైజ్ the lord అందరికీ. జోసఫ్ ప్రిన్స్ గారి డైలీ గ్రేస్ మెసేజ్ని తెలుగులో చూద్దాము. ఈరోజు మనం ధ్యానించబోతున్న వాక్య భాగము ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం నుంచి మాట్లాడబోతున్నారు. పాస్టర్ గారు అంటున్నారు, ఈరోజు నేను దేవుని యొక్క గొప్ప దృఢమైన సమాధానాన్ని, అటువంటి సమాధానం మీ మనసుల్లో మీకున్న ప్రాబ్లమ్స్ నుంచి మీరు ఎటువంటి భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నా కూడా ఇటువంటి ఒక గొప్ప సమాధానాన్ని మీరు ఎలాగ ఎక్స్పీరియన్స్ చేయగలరు అనే దాని గురించి మీతో మాట్లాడుతున్నాను అని పాస్టర్ గారు అంటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు సమస్యల్లో ఉన్నప్పుడు అక్కడ సమాధానము పూర్తిగా లేదు అని కాదు, కానీ మీరు దాన్ని ఎలా ఎక్స్పీరియన్స్ చేయాలి, మీరు ఉండే ప్రాబ్లమ్స్ని కాకుండా, మీరు ఫిజికల్గా మీ చుట్టూతా ఉన్న సమాజాన్ని కాకుండా, లేకపోతే మీ చుట్టూతా ఉన్న పరిసరాల్ని కాకుండా దేవుని సమాధానాన్ని ఎలాగ మీరు అనుభవించాలనే దాని గురించి నేను ఈరోజు మీకు చెప్తాను అని పాస్టర్ గారు అంటున్నారు. అలాంటి పరిస్థితుల్లో మనం చూసినప్పుడు మనకి ఇది అసలు అసాధ్యము, మనం ఎలాగా ఇంత ఇంత గొప్ప దేవుని సమాధానాన్ని మీరు ఎక్స్పీరియన్స్ చేస్తాము అని మీరు అనుకోవచ్చు. దేవుని నిజమైన సమాధానము అటువంటి పరిస్థితుల్లోనే, మీరు ఎప్పుడైతే దేవునితో దగ్గరగా ఉంటారో మీరు అటువంటి పరిస్థితుల్లోనే న్యాచురల్గా మీరు దేవుని సమాధానాన్ని మీరు పొందుకోగలరు అని పాస్టర్ గారు అంటున్నారు. మీకు అనిపించవచ్చు, అసలు అది ఎలా సాధ్యము, అసలు మీరు మాట్లాడేది ఏదన్నా సెన్స్ ఉందా అని మీకు అనిపించవచ్చు. కానీ మీరు ఎప్పుడైతే అటువంటి సమాధానాన్ని మీరు ప్రశాంతంగా ఉండి పీస్ఫుల్గా ఆలోచిస్తారో అటువంటి సూపర్ న్యాచురల్ సమాధానాన్ని దేవుడు మీ హృదయాల్లో నింపుతారు అని పాస్టర్ గారు అంటున్నారు. ఈ ప్రపంచము సమాధానం అంటే ఎట్లాగ డిఫైన్ చేస్తుంది అంటే, ఎలాగా ఉంటుంది సమాధానం అంటే చెప్తా ఉంటారు కదా, మీరు ప్రశాంతంగా ఉండండి, పీస్ఫుల్ మ్యూజిక్ వినండి, మంచి మెలోడియస్ సాంగ్స్ వినండి, అప్పుడు మీకు ప్రశాంతంగా ఉంటుంది. లేకపోతే మీరు ఎక్కడ ఎవ్వరూ లేని ప్రదేశానికి వెళ్ళండి, అలా సముద్రం వైపు వెళ్ళి అక్కడ కూర్చుని అలలను చూస్తూ ఉండి అక్కడున్న పరిసరాలని చూసి ప్రశాంతమైన వాటిని చూస్తూ ఉండి మంచి మ్యూజిక్ వినండి, అటువంటిది మీకు పీస్ఫుల్గా ఉంటుందని చెప్తా అని ప్రపంచం చెప్తుందని పాస్టర్ గారు అంటున్నారు. కానీ ఇటువంటి పీసు, ఇటువంటి సమాధానం ఎక్కువసేపు ఉండదు. ఎందుకంటే ఎక్కడ ఏదన్నా అలలు ఎక్కువ వచ్చినా లేకపోతే ఎక్కువ గాలి వచ్చినా ఆ ఇసుకంతా వెళ్ళిపోయి అటువంటి పీస్ కొంతసేపు కూడా ఉండదు అని పాస్టర్ గారు అంటున్నారు. అది క్షణాల్లో మాయమయ్యే సమాధానం, అటువంటి పీస్ కాదు మీకు కావాల్సిందని పాస్టర్ గారు అంటున్నారు. చూడండి ప్రియమైన బిడ్డలారా, మీరు ఇటువంటి చుట్టుపక్కల ఉండే మీ చుట్టూతా ఉండే సమాధానాన్ని కాకుండా, అది పర్మనెంట్గా ఎప్పుడు ఉండదు, అది ఎప్పుడోకప్పుడు వెళ్ళిపోతుంది. మీలో మీ హృదయంలో ఉన్న సమాధానం కోసం మీరు వెతకండి. అటువంటి సమాధానం ఓన్లీ యేసు ప్రభు మాత్రమే మీకు ఇవ్వగలరు. అది లోపల నుంచి మీకు రావాలి. ఎప్పుడైతే దేవుడు మీ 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 పక్షంగా ఉన్నాడు అని మీరు నమ్ముతారో, ఆయన ప్రేమలో ఆయన సమాధానంలో మీరు కలిసి ఉంటారో, ఇటువంటి పరిస్థితులు ఎటువంటివి ఉన్నా కూడా అవన్నిటి నుంచి మీరు బయటపడగలరు. అంతేకాని మీరు బయట ప్రశాంతంగా ఏదైనా పెట్టుకొని మీ లోపల ఎంత అశాంతి ఉన్నా అది పోదు. కాబట్టి మీరు ముందుగా ప్రశాంతతని లోపలికి, ఆ సమాధానాన్ని లోపల నుంచి మీకు బయటికి రావాలి అని పాస్టర్ గారు అంటున్నారు. అంతేగాని బయట మీరు ఎటువంటి మ్యూజిక్ ప్లే చేసినా, ఏ సినిమా చూసినా, ఏది చేసినా అది కొంచెం సేపు మాత్రమే ఉంటుంది. అది ఎప్పుడూ మీకు సమాధానాన్ని ఇవ్వదు. అక్కడ మీరు ఏదైతే ప్లే చేస్తారో అది అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు ఆ సమాధానం లేనట్లుగానే ఉంటుంది. కానీ దేవుని ప్రేమని, దేవునిని మీరు ఎప్పుడైతే ఆయన పక్షం, మీరు ఆయన మీ పక్షంగా ఉన్నారని నమ్ముతాడో అప్పుడు మీరు ఎక్కువగా ఆయన సమాధానాన్ని, ఆయన ప్రేమని ఎక్స్పీరియన్స్ చేయగలరని పాస్టర్ గారు అంటున్నారు. ఓన్లీ యేసు ప్రభు ద్వారా మాత్రమే మీరు లోపల నుంచి బయటకి, మీరు లోపల మీ సమాధానంతో పాటు బయట ఉన్న మీ పరిస్థితులను కూడా మార్చుకోవడానికి దేవుడు ఆ సమాధానాన్ని, శక్తిని, అటువంటి పీస్ని మీకు ఇస్తారు. అటువంటి రెస్ట్ని మీకు హృదయంలో దేవుడు ఇస్తారు. కాబట్టి మీకు ఎటువంటి ఛాలెంజెస్ ఉన్నా, ఎటువంటి ప్రాబ్లమ్స్లో ఉన్నా మీరు ఏమీ వర్రీ అవ్వకుండా, ఎటువంటి స్ట్రెస్ ఫీల్ అవ్వకుండా అటువంటి వాటి నుంచి బయటికి రమ్మని పాస్టర్ గారు అంటున్నారు. అటువంటి నెగిటివ్ సర్కమ్స్టెన్సెస్ ఏమున్నా కూడా, మీ చుట్టుపక్కల పరిస్థితులు ఎంత భయంకరంగా ఉన్నా, మిమ్మల్ని బాధ పెడుతున్నా సరే దేవుని ప్రేమ వైపు చూడండి, ఆయన సమాధానం వైపు చూడండి. అది ఎప్పుడైతే మీలో ఉంటుందో ఆయన ఇచ్చిన సమస్త జ్ఞానము వలన మనకి సమాధానము యేసుక్రీస్తు నామమున మనకు కలుగుతుంది. ఆయన మన హృదయంలో ఉండి మనకు అటువంటి ప్రశాంతమైన జీవితాన్ని మనకి ఇస్తారు అని పాస్టర్ గారు చెప్తున్నారు. God bless you all.